కాకపోతే లాస్ట్లో వచ్చే జోకర్ లుక్ ఎవ్వరు ఊహించుండ్రు. హలో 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 గాయస్, ఏంట్రా ఎనర్జీ అంటారా? అలా ఉండాలి, ఎందుకంటే ఇది Prabhas సినిమా ట్రైలర్ రివ్యూ, అది Raja Saab రిలీజ్ ట్రైలర్. ఈ వీడియోలో మామూలు మాటలు ఉండవు, అన్నీ మాసే. కానీ దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే Prabhas సినిమా అప్డేట్ మిస్ అయిందంటే అది పాపం కాదు, అది పెద్ద నేరం. సరే, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ గైస్, ఒక్క క్లిక్ చాలా పెద్ద సపోర్ట్ ఇస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, Raja Saab రిలీజ్ ట్రైలర్ చూసిన తర్వాత నా మొదటి రియాక్షన్ ఏంటంటే, అబ్బా ఇది ఊహించిందే కాదు, ఇంత దాచిపెట్టారా. ఇది ఫస్ట్ ట్రైలర్ కాదు, ఫుల్ సినిమా టీజర్. సీరియస్గా చెప్తున్నా, ఫస్ట్ ట్రైలర్ కంటే minimum three four times best ఉంది ఇది. ఫస్ట్ ట్రైలర్లో మనకి ఏం చూపించారు? కొంచెం హారరు, కొంచెం ఫన్ను, కొంచెం విజువల్స్ అంతే. కానీ ఈ ట్రైలర్లో ఒక వరల్డ్ బిల్డింగ్ ఉంది, కాన్సెప్చువల్ క్లారిటీ ఉంది, స్టోరీ డెప్త్ ఏంటో తెలుస్తుంది, సైకలాజికల్ ఎలిమెంట్స్. ఇంకా ఈ సినిమాలో ఎంత ఉందా అన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఇక్కడ ఒక చిన్న లాజిక్ చూద్దాం. ట్రైలర్ మూడు నిమిషాలు ఉంది, సినిమా ఆల్మోస్ట్ మూడు గంటల పైనే ఉంది, అంటే వన్ ఎయిటీ మినిట్స్. నేను అడుగుతున్నా, మూడు నిమిషాలు ఇంత స్టఫ్ చూపిస్తే మిగిలిన వన్ సెవెంటీ సెవెన్ మినిట్స్లో ఏ స్థాయిలో పిచ్చిగా ఉంటుందో ఆలోచించుకోండి. ఇక్కడ సినిమా స్కేల్ మనకు అర్థమవుతుంది. Maruthi గారి విషయానికి వస్తే చాలా కాలంగా ఒక డౌట్ ఏంటంటే, చిన్న సినిమాలు చాలా బాగా తీస్తారు, పెద్ద హీరోలు పెద్ద స్కేల్ కుదురుతుందా లేదా అని. కానీ ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఒక్క మాటలో చెప్పాలంటే డౌట్ క్లియర్. హర్రర్ జోనర్ అంటే Maruthi గారి ప్లే గ్రౌండ్ భయ్యా. ఇంతకుముందు ఈ జానర్లో బెస్ట్ సినిమాలు ఇచ్చారు. ఇప్పుడు అదే హర్రర్ తీసుకొని దానికి కామెడీ, రొమాన్సు, ఎమోషన్స్, ఫ్యాంటసీ అన్నీ మిక్స్ చేసి ఒక కొత్త హర్రర్ వరల్డ్ని క్రియేట్ చేశారు. ఇది మామూలు దెయ్యాల సినిమా కాదు, ఇది మైండ్తో ఆడుకునే సినిమా, ఇది భయంతో ఆటలాడే సినిమా. ఇప్పుడు అసలు బంగారం ఇక్కడే ఉంది. ఈ సినిమాలో విలన్ ఏం చేస్తాడంటే ఒక వరల్డ్ క్రియేట్ చేస్తాడు, అందులోకి మన హీరో టీంని లాగేస్తాడు, అక్కడ వాళ్ళని భయపెడతాడు, కన్ఫ్యూజ్ చేస్తాడు, వాళ్ళ భయాలతో వాళ్ళ మైండ్ని తిప్పేస్తాడు. ఇప్పుడు అక్కడే ట్విస్ట్. ఆ వరల్డ్లో నార్మల్ లాజిక్ పనిచేయదు, నార్మల్ స్ట్రెంత్ అక్కడ పనిచేయదు. అందుకే హీరో ఏం చేయాలంటే తనకంటూ ఒక వరల్డ్ క్రియేట్ చేయాలి. అది వినగానే నాకు అనిపించింది, ఇది హర్రర్ కాదు, ఇది సైకలాజికల్ వార్. ఇది చాలా రేర్ థీమ్, ఎస్పెషల్లీ తెలుగు సినిమాల్లో. Prabhas గారి దగ్గరికి వస్తే మనం ముందే అనుకున్నట్టు Prabhas గారు ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి ఒక్క స్టెప్ కూడా వెనకడిగారు. ఈ సినిమాలో కూడా అంతే. ఎమోషన్స్లో strong, fun timing natural, intense moments అయితే సాలిడ్. కాకపోతే లాస్ట్లో వచ్చే జోకర్ లుక్ ఎవ్వరు ఊహించుండ్రు. ఇక్కడే మనకు ఒక విషయం క్లియర్ అవుతుంది ఏంటంటే, Raja Saab అనేది లైట్ సినిమా కాదు, ఇది ఒక డార్క్ ఫన్ డీప్ స్కేల్ ఉన్న సినిమా. సినిమా స్కేల్ గురించి మాట్లాడాలంటే ట్రైలర్ చూస్తే అర్థమైపోద్ది. విఎఫ్ఎక్స్ ఎంత రిచ్గా ఉన్నాయో, సెట్స్ ఆర్టిఫిషియల్గా అస్సలు లేవు, వరల్డ్స్ అనేవి బిలీవబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకు అర్థమవుతుంది బడ్జెట్ ఎందుకు పెరిగిందో, ఎందుకు రెండు పార్ట్స్ అంటున్నారు అనేది. ఇది ఒక చిన్న ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక mass fantasy franchise. Telugu Hindi రెండు చూసా. హిందీ ట్రైలర్లో అయితే శరత్ కేల్కర్ గారి వాయిస్ మళ్ళీ మ్యూజిక్ చేసింది. హిందీ ఆడియన్స్కి ఇది బాగా కనెక్ట్ అవుతుంది ఫీలింగ్ అయితే వచ్చింది.
ఇప్పుడు ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ చెప్తా. జనవరి ninth Sankranti season, family audience, horror, fun, fantasy ఈ కాంబినేషన్తో మినిమం ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు పొటెన్షియల్ ఉన్న సినిమా ఇది. ట్రైలర్ తర్వాత అయితే అసలు డౌటే లేదు. నాకైతే ట్రైలర్ లిటరల్లీ పీక్ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఒక డిఫరెంట్ హారర్ కాన్సెప్ట్ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. జనవరి తొమ్మిది కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. గూస్ పంప్స్ వచ్చిన సీన్ ఏదో మీరు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much guys, bye bye.